హాయ్ అండి, నమస్తే. అందరూ బాగున్నారా? ఈరోజు ఆనపకాయ పచ్చడి అండి. ఆనపకాయలోనే సగం అండి పచ్చడి చేసుకోవటం. సింపుల్గా తయారు చేసుకోవచ్చండి ఆనపకాయ పచ్చడి. ఆనపకాయ ముక్కలు, టమాటా ముక్కలు, అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కోసుకొని ప్లేట్లో పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించి స్టవ్లో గిన్నె పెట్టి గిన్నె మీద నేను ఆయిల్ పోసుకొని పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం ముక్కలు వేసుకొని వేపుకోవాలి. అల్లం ముక్కలును పచ్చిమిరపకాయ ముక్కలు వేగిపోయినాయి. టమాటా ముక్కలు కట్ చేసుకుని ఉన్నాం కదా, దాంట్లోనే వేసేసుకోవాలి టమాటా ముక్కలు. టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత ఆనపకాయ ముక్కలు కూడా కట్ చేసుకుని ఉన్నాయి కదా, ఆ ముక్కలు కూడాను గిన్నెలో వేసేసుకోవాలి. గిన్నెలో వేసుకొని అలా సిమ్లో తక్కువ మంట మీద మీద వేపుకోవాలి. కొత్తిమీర కాళ్ళు ఉంటాయి కదా, కట్ చేసుకొని కడుక్కొని ప్లేట్లో పెట్టుకోవాలి. ఆనపకాయ ముక్కలు వేసిన తర్వాత చింతపండు, నిమ్మకాయంత సైజు చింతపండు కడుక్కొని మూకుట్లో వేసేయాలి. కొత్తిమీర కడుక్కొని ప్లేట్లో పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆనపకాయ ముక్కల్లోని గిన్నెలోని వేసేసుకోవాలి. కొత్తిమీర శుభ్రం కడుక్కొని వేసేసుకోవాలి. కొత్తిమీర కాళ్ళు వేసేసినాక తర్వాత జీలకర్ర వేసుకోవాలి. తర్వాత కొంచెం ధనియాలు వేసుకోవాలి. ధనియాలు వేసుకున్న తర్వాత ఒక స్పూను పసుపు వేసుకోవాలి. తర్వాత ఉప్పు వేసుకోవాలి. మన తగినంత వేసుకోవాలి ఉప్పు. తక్కువలో పెట్టుకుని మంట ఉడికిపోయిందండి, దగ్గరికి వచ్చేసింది. కల తీసేసుకోవటమే. తర్వాత మిక్సీలో పెట్టేసేసుకోవటమే. చల్లారినాక ఇప్పుడు స్టవ్ కట్టేస్తే అయిపోయినట్టండి. చల్లారిపోగానే మిక్సీ పట్టేసేసుకోవటమే. ఎల్లుల్లిపాయలు కూడా వేయాలండి, నేను చూపించలేదు. ఎల్లుల్లిపాయలు కూడా వేసాను. ఎల్లుల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ వేసుకోవాలండి. చింతపండు కూడా చల్లారిపోయిందండి. చల్లారిపోయినాక మిక్సీలోనే వేసేసుకుంటున్నాను. మెత్తగా మిక్సీ పట్టేయాలండి. దాంట్లో చింతపండు కూడా నిమ్మకాయ అంత చింతపండు వేయాలండి. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని గిన్నెలోనే ఆయిల్ వేసుకున్నానండి తాలింపుకి. ఎల్లుల్లిపాయలు వేసుకున్నాక తర్వాత ఆవాలు వేసుకోవాలి. వెల్లుల్లిపాయల తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు వేసుకున్నాక జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర తర్వాత పచ్చనిపప్పు వేసుకోవాలి. తర్వాత సాయమినపప్పు వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసేసుకుంటే వేగిపోయినట్టు చాలండి. ఆనపకాయ పచ్చడి రెడీ అయిపోయినట్టు. ఆనపకాయ పచ్చడి మిక్సీ పట్టేసుకొని వేరే గిన్నెలో తీసేసుకున్నానండి.
తాలింపు అయిపోయింది కదా, తాలింపు గిన్నె కిందకు పెట్టేసేసుకొని వేరే గిన్నెలో పచ్చడి తీసుకున్నాం కదా, ఆ పచ్చడి అనేది దీంట్లో వేసేసుకుంటున్నానండి.
ఇట్లనే కొన్న గిన్నెలు.
దీంట్లో వేసేసి కలిపేసుకుంటే ఈజీ అండి. దోసకాయ పచ్చడి ఎలా చేసుకుంటామో అలాగే చేసుకునేది ఆనపకాయ పచ్చడి. తాలింపు వేసేసుకున్నాం కదా, కింద నుంచి పైకి, పైనుంచి కిందకి అలాగా కలుపుకోవాలండి. అంతేనండి, సింపుల్గాను ఆనపకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఉంటానండి, బాయ్.